Hi, hello, welcome to Sravana Health Tips. Sri multi speciality clinic dentist doctor Rammohan గారితో ఉన్నాము.
నేను డాక్టర్ రామ్మోహన్ అండి, MDS in endodontics, working in Sri multi speciality clinic in Vengalrao Nagar.
పళ్ళు తెల్లగా రావాలంటే ఎలాంటి టూత్ పేస్ట్ వాడాలి సార్? అలాగే బ్రష్ అనేది ఎలాంటిది యూస్ చేయాలి సార్?
పళ్ళు తెల్లగా కావడానికి ఇప్పుడు మార్కెట్లో చాలా టూత్పేస్ట్లు వచ్చేసినాయి, ఇంకా చాలా బ్రాండ్స్ వచ్చేసినాయి పళ్ళు తెల్లగా కావడానికి. అన్నిట్లో కూడా there is a chemical which penetrates into the tooth and oxidise చేస్తుంది. ఆక్సిడైజ్ చేసేసి that is all temporary. యాక్చువల్గా చెప్పాలి అంటే పళ్ళు తెల్లగా వచ్చే టూత్పేస్ట్ కావడానికి వచ్చే టూత్పేస్ట్ అన్నీ కూడా that is only temporary use. And brush అడిగితే ultra soft brush I suggest for everybody, because మనము ఎంత ఫోర్స్ ఎగ్జర్ట్ చేస్తున్నాము అనేది మనకు తెలియకుండానే we exert too much force. అప్పుడు ఆ అల్ట్రా సాఫ్ట్ టూత్ బ్రష్ వాడితే ఏంటి అంటే ఆ బ్రిజిల్స్ అనేవి చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి if you exert too much force అవి వంగిపోతాయి. సో మనం ఎంత ఫోర్స్ చేసినా కూడా బ్రష్ పాడవుతుంది, కానీ it will not cause the damage to the teeth అనమాట. So better to use ultra soft tooth brush. ఇప్పుడు hard, medium, soft, ultra soft అని ఉంటాయి బ్రషెస్లో. You can whenever you purchase the brush it is written on the top, మన దాని మీద రాసి ఉంటుంది hard, medium, soft, ultra soft అని. సో ఎప్పుడైతే హార్డ్ తీసుకుంటామో హార్డ్ అనేది it is cheaper, చాలా తక్కువ ఉంటుంది కాస్ట్ దాన్ని. As we go medium, soft, ultra సాఫ్ట్కి వెళ్తే మన కాస్ట్ అనేది పెరిగిపోతుంటుంది. సో పేషెంట్స్ మామూలుగా అవన్నీ పట్టించుకోకుండా కాస్ట్ చూసేసి అవి తక్కువ ఉంది కదా అని తీసేసుకుంటాం. So that is a mistake we do. And దాన్ని మనం ఇంకా పడేయకుండా దాన్ని అట్లాగే 1 year 2 years దాన్ని వాడుతూ ఉంటాం, బ్రష్ పాడయ్యేదాకా వాడుతూనే ఉంటాం. అట్లా కాకుండా brush should be not used more than 2 months. ఒక 2 months అయ్యింది అంటే we should throw the brush and take a new one.
నోటి దుర్వాసనకి ప్రధాన కారణాలు ఏంటి సార్?
చాలా కారణాలు ఉంటాయి. డయాబెటిక్ బ్రెత్ అంటాం. డయాబెటిక్ బ్రెత్ అంటే వాళ్ళకి ఏంటి అంటే లోపల యాసిడ్స్ ఎక్కువ ఉండి దానివల్ల ఈ బ్రెత్ అనేది హాలిటోసిస్ అంటాం మా టర్మినాలజీలో, దానివల్ల రావచ్చు. ప్లస్ టైంకి తినకుండా ఎంటీ స్టమక్ ఎక్కువసేపు ఉంటే వాళ్ళకి హాలిటోసిస్ అంటే బ్యాడ్ బ్రెత్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి ఈ పళ్ళ మధ్యలో ఫుడ్ ఇరుక్కుపోయి క్లీన్ చేసుకోకపోతే కూడా బ్యాడ్ బ్రెత్ ఉంటుంది. ప్లస్ టంగ్ మీద కోటింగ్ ఉంటుంది, టంగ్ క్లీన్ చేసుకో, మనం బ్రష్ చేసుకుంటాము, టంగ్ క్లీన్ చేసుకోకుండా వెళ్ళిపోతాం, ఆ టంగ్ మీద ఒక పొరలాగా ఏర్పడిపోతుంది మనం తిన్న ఫుడ్ అంతా కూడా, దానివల్ల కూడా బ్యాడ్ బ్రెత్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా ఫారింజైటిస్, లోపల ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా ఈ ఫ్యారింగ్స్ దగ్గర గొంతు ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా బ్యాడ్ బ్రెత్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా చాలా కారణాలు ఉంటాయి బ్యాడ్ బ్రెత్కి. సో we should take. ఇప్పుడు కొందరికి అసిడిటీ ఉంటుంది, అసిడిటీ వల్ల కూడా బ్యాడ్ బ్రెత్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. డిపెండింగ్ ఆన్ the condition మనము మెయిన్ రీజన్ ఏది ఉందో దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, అప్పుడు ఈ బ్యాడ్ బ్రెత్ అనేది కంట్రోల్ అవుతుంది.
నోటిపూత, అల్సర్స్, బ్లీడింగ్స్ రావడానికి గల కారణాలు ఏంటి సార్?
అల్సర్స్ రావడానికి మనము యాప్తస్ అల్సర్స్ అంటాము. యాప్తస్ అల్సర్స్ అంటే ఏంటి అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉండి మనము ఎక్కువసేపు ఆలోచించి స్ట్రెస్ తీసుకొని వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా లేదా ఫ్యామిలీ టెన్షన్స్ ఎక్కువగా ఉన్నా నోటంతా అల్సర్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో పేషెంట్స్ చాలామంది అల్సర్స్కి మందులు వాడినా కూడా తగ్గదు, తగ్గకపోతే వేరే డాక్టర్కి వెళ్ళాం సార్ తగ్గలేదు మందులు వాడినాము అంటారు. సో బట్ మెయిన్ రీజన్ ఏంది అనేది అంటే సైకలాజికల్ స్ట్రెస్, దానివల్ల ఈ అల్సర్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. అది one of the reason. Second reason వచ్చేసి ఏమన్నా బ్రష్ చేసేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ ఏమన్నా గుచ్చుకున్నా కూడా, చిగుళ్ళ గుచ్చుకున్నా లేదంటే చీక్ మ్యూకోజాకి గుచ్చుకున్నా కూడా అప్పుడు కూడా అల్సర్స్ వచ్చే ఛాన్స్. అవైతే మనం నార్మల్గా వాడే మెడిసిన్స్తోనే తగ్గిపోతుంది, జెల్స్ వాడితే తగ్గిపోతుంది, అల్సర్ జెల్స్ ఉంటాయి అది వాడితే తగ్గిపోతుంది. కానీ స్ట్రెస్ వల్ల వచ్చే అల్సర్స్ మాత్రం సైకలాజికల్ స్ట్రెస్ తగ్గించుకుంటేనే తగ్గిపోతుంది, ఎన్ని మందులు వాడినా కూడా అవి తగ్గవు.
చిన్నపిల్లలకి పచ్చపళ్ళు వస్తాయి కదా సార్, దానికి గల కారణాలు ఏంటి sir?
Whenever the patient eats sticky foods, sticky food అనేది పళ్ళకి పట్టుకుంటుంది అనమాట. పట్టుకున్నప్పుడు దాన్ని మనం ఎప్పుడైతే క్లీన్ చేయమో, బ్రష్ చేయమో, పొద్దున బ్రష్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డేనే బ్రష్ చేసుకుంటారు కొంతమంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ పట్టుకున్న ఆహారం కూడా స్టిక్ అయిపోయి దాని మీద బ్యాక్టీరియల్ గ్రోత్ జరిగి పళ్ళు అనేవి పచ్చగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. యాక్చువల్గా అయితే పిల్లలకి మిల్క్ టీత్ అంటే, మిల్క్ టీత్ ఎందుకు అంటామంటే ఆ పేరు ఎందుకు వచ్చిందంటే వాళ్ళకి పాలలాగా తెల్లగా ఉండాలి పళ్ళు. ఇవాళ రేపు చూస్తే they are yellowish in colour. ఎందుకు అంటే వాళ్ళు స్టిక్కీ ఫుడ్స్ బాగా, స్టిక్కీ ఫుడ్స్ అని, ఫాస్ట్ ఫుడ్స్ అని, నూడిల్స్ అని, చిప్స్ అని అన్నీ తిని they are not brushing their teeth, they are not taking proper care of the teeth. So అందుకని టీత్ అనేవి ఎల్లోగా అవుతున్నాయి అన్నమాట చిన్నపిల్లలకి.
చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. హాస్పిటల్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. Please like, share and subscribe Sravana health tips.